ఓం శ్రీ గణాధిపతయే నమః. వినాయకుడి జననము. ఒకరోజు పార్వతీదేవి స్నానానికి సిద్ధమవుతూ పరధ్యానంతో తన శరీరానికి రాసుకున్న పసుపుతో ఒక బొమ్మను తయారు చేస్తుంది. తన తండ్రి ద్వారా పొందిన మంత్రంతో బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేస్తుంది. ఆ బాలుడిని వాకిట్లో కూర్చోబెట్టి, ఎవరినీ లోపలికి రానివ్వకు నాయనా, నేను స్నానం చేసి వస్తాను అని లోపలికి వెళ్తుంది పార్వతీదేవి. ఆ బాలుడు ద్వారం దగ్గర కాపలా కాస్తున్న సమయంలో శివుడు అక్కడికి వచ్చి లోపలికి వెళ్తుంటే ఆ బాలుడు అడ్డుకుంటూ, నా తల్లి ఆజ్ఞ లేకుండా ఎవరు లోపలికి వెళ్ళలేరు అంటుంటే శివుడు ఆశ్చర్యపోయాడు. చిన్నవాడు ఎవరో తనకు తెలియదు, తన ఇంట్లో తనకే అవరోధమా అని కోపంతో శివుడు, శివగణాలు బాలుడిపై దాడి చేశారు. కానీ ఆ బాలుడు వారికి గట్టి పోరాటమిచ్చి అందరినీ ఓడించాడు. చివరికి స్వయంగా శివుడు యుద్ధానికి దిగాడు. తన త్రిశూలంతో బాలుడి తలను వాయించాడు. బాలుడి శరీరం తల లేకుండా పడిపోయింది. ఈ దృశ్యం చూసి పార్వతీదేవి కన్నీళ్లు పెట్టుకొని ఆగ్రహంతో లోకాన్ని నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేసింది. అందరూ దేవతలు భయపడి శివుణ్ణి ప్రార్థించారు. పార్వతిని శాంతింపచేయడానికి శివుడు గణాలకు ఆజ్ఞ ఇచ్చాడు. ఇప్పుడు ఉత్తరం వైపు తిరిగి నడవండి. ముందుగా దొరికే ప్రాణితలను తీసుకువచ్చి ఈ బాలుడికి అమర్చండి. వారు తొలిసారిగా ఒక ఏనుగు పిల్లను చూశారు. దాని తలను తీసుకువచ్చి వినాయకుడి శరీరానికి అమర్చారు. అప్పుడు శివుడు బాలుడికి జీవం పోసి మేల్కొల్పాడు. ఈ రోజు నుండి నీవే గణాల అధిపతి. అందరూ ముందుగా నీకు పూజలు చేసిన తర్వాతే ఏ పూజ అయినా మొదలవుతుంది అని వరమిచ్చాడు శంకరుడు. అలా పసుపుతో పుట్టిన వినాయకుడు ఏనుగు తలతో గజాననుడిగా ప్రసిద్ధి చెందాడు. ఆయనకు విఘ్నేశ్వరుడు, గణనాయకుడు, వినాయకుడు అని సర్వలోకం ఆరాధిస్తుంది. అందుకే వినాయక చవితి మనకు కేవలం పండగ కాదు, ఒక జీవన బోధ కూడా. మనసు శుద్ధి, అహంకార విముక్తి, వినయంతో కూడిన భక్తి, ఇవన్నీ నేర్పే పవిత్ర దినం వినాయక చవితి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి కథలు ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching.